హాయ్ అండి. ఎప్పుడైనా ప్రాక్టికల్గా వీడియో తీద్దామంటే నా మిషన్ ఎలాంటి రిపేర్లో లేదు. ఎప్పుడైనా నేను నోటితోటే ఎక్స్ప్లెయిన్ చేశాను కానీ ప్రాక్టికల్గా చూపించలేదు. ఇప్పుడు అలాంటి సందర్భం వచ్చి నేనైతే ఇప్పుడు వీడియో తీస్తున్నాను. ఇంతకీ ఆ సందర్భం ఏమిటంటే, ఇగో చూడండి, దారం అనేది ఎంత ముద్ద కుట్టులాగా పడిందో. ఇటువైపు ముద్ద కుట్టులాగా పడింది, పై వైపు ఏమో పూస కుట్టులాగా పడింది. ఇది ఎందుకు పడింది కారణం అంటే, కొంచెం ముద్ద కుట్టులాగా కొంచెం 2-3 వరుసలు పడిందంటేనేమో ఇక్కడ దారం మనం పొడవు ఎక్కువ తీసుకోవడం వల్ల దాన్ని రఫ్ లాగా ముడికుట్టులాగా వేయడం వల్ల పడుతుంది. కానీ ఇది ఎక్కువ పడింది కాబట్టి కారణం ఏమిటంటే, ఇంగో ఇది బాబిన్ కేస్ ప్రాబ్లం అండి. ఈ బాబిన్ కేస్ దారం అనేది బయటకు వచ్చేసింది. ఇక్కడ ఈ బయటికి ఎందుకు వచ్చిందంటే ఈ స్క్రూ లూజ్ ఉండడం వల్ల బయటకు వచ్చేసింది అనమాట. ఈ స్క్రూని టైట్ చేస్తే ఆ ప్రాబ్లం అనేది పోతుంది. ఈ స్క్రూ లూజ్ ఉండడం వల్ల కూడా పైన సైడ్ అనేది పూసకుట్టు అయితే వస్తుంది. ఒకవేళ కింది సైడ్ పూసకుట్టు వచ్చిందంటే ఇగో ఇక్కడ టెన్షన్ లూజ్ ఉన్నట్టు అనమాట. ఓకేనా, అర్థమైందా? బాయ్ మరి, thank you for watching.